కాంగ్రెస్ సర్కారు కక్ష సాధింపు డైవర్షన్ రాజకీయాలకు పాల్పడుతుందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు బ్లాక్ మెయిల్ రాజకీయాలు అక్రమ కేసులతో ప్రభుత్వ తప్పిదాలను కప్పిపుచ్చుకునేందుకు రేవంత్ రెడ్డి యత్నిస్తున్నారని ఆయన ఆరోపించారు ఎన్ని కేసులు పెట్టినా ఎంత ఒత్తిడికి గురిచేసినా ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేసే వరకు వదిలిపెట్టబోమని హెచ్చరించారు ఫార్ములా ఈ కార్ రేసింగ్ లో అవినీతి జరిగిందేమీ లేదన్న హరీష్ రావు ప్రభుత్వాన్ని కేటీఆర్ నిలదీస్తున్నందుకే అక్రమ కేసులు పెట్టారని అన్నారు మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి మీద అక్రమ కేసు పెట్టి ప్రజల యొక్క దృష్టిని మరల్చాలని ఒక డైవర్షన్ పాలిటిక్స్ కు రేవంత్ రెడ్డి గారు పాల్పడతా ఉన్నారు మీరు ఎన్ని కేసులు పెట్టినా మా మీద ఇంకా ఎన్ని రకాలుగా ఒత్తిళ్లు పెట్టినా ఈ రాష్ట్ర ప్రజల కోసం ఈ రాష్ట్ర సంక్షేమం కోసం మా పోరాటం మాత్రం కొనసాగుతూనే ఉంటుంది రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడు బ్లాక్ మెయిల్ రాజకీయాలతోనో అక్రమ కేసులతోనో అరెస్టులతోనో తన ప్రభుత్వం యొక్క తప్పిదాలను కప్పిపుచ్చుకుంటాననో మమ్మల్ని మానసికంగా బలహీనపరుస్తానని అనుకుంటా ఉన్నాడు కానీ మేము మరింత బలంగా పోరాడటం తప్ప ఎట్టి పరిస్థితుల్లో నీ అక్రమాలను గాని నీ ఆరు గ్యారెంటీల అమలుపై నిన్ను ప్రశ్నించడాన్ని వదిలిపెట్టే ప్రశ్నే ఉత్పన్నం కాదు ఈ రోజు కేటీఆర్ గారి మీద హైకోర్టులో కూడా వచ్చిన తీర్పు కేవలం విచారణ కొనసాగించడానికే చెప్పింది హైకోర్టు ఇది అక్రమ కేసు దీని విచారణ నిలుపుదల చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము కోర్టుకు వెళ్లాం కోర్టు ఏమి కేసును నిర్ధారించలేదు ఇది తప్పు జరిగిందని చెప్పింది గాని శిక్ష వేసింది కాదు కేవలం విచారణ కొనసాగించడానికి మాత్రమే ఈ రోజు కోర్టు అనుమతి ఇచ్చింది ఈ ముందు నుంచి కూడా కేటీఆర్ గారు నూటికి నూరు శాతం విచారణకు సహకరిస్తామని చెప్పాం ఎందుకంటే మేము తప్పు చేయలేదు అసలు అవినీతే జరగలేదు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా గ్రీన్ కో కంపెనీకి చెల్లించలేదు ఒక రూపాయి ఇవ్వనేప్పుడు అక్కడ అవినీతికి ఆస్కారం ఎక్కడిది అయినా ఇది ఎప్పుడు జరిగింది రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన మూడో రోజే ఆ కంపెనీ ప్రతినిధులు రేవంత్ రెడ్డి గారిని కలిశారు ఏడాది పాటు నువ్వు ఎందుకు కేసు పెట్టలే ఏడాది తర్వాత ఎందుకు పెడుతున్నావు కేటీఆర్ గారు అడుగు నేను ప్రశ్నిస్తా ఉన్నాడు నీ తప్పిదాలను బయట పెడతా ఉన్నాడు నీ ప్రభుత్వం యొక్క వైఫల్యాలను ఎత్తి చూపుతా ఉన్నాడు కనుక ఏడాది తర్వాత దాన్ని బయట పెట్టినావు